నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో మంగళవారం తెల్లవారుజామున జరిగిన గ్యాస్ సిలిండర్ పేలిన ఘోర సంఘటనలో ఇరువురు మృతితో పాటు 8 మందికి తీవ్ర గాయాలు అయ్యాయి. నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో మంగళవారం తెల్లవారుజామున 5 గంటల సమయంలో గ్యాస్ సిలిండర్ పేలి 2 మిద్దెలు కూలటంతో ఇరువురు మృతి చెందగా 8 మందికి తీవ్ర గాయాలు అయ్యాయి. సంఘటన సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని 2 గంటల పాటు శ్రమించి మృతి చెందిన దినేష్, వెంకటమ్మల మృతదేహాలను వెలికితీశారు. గ్యాస్ సిలిండర్ పేలుడు శబ్దానికి పక్కనే ఉన్న ఇల్లు కూడా నేలమట్టమైంది. తీవ్ర గాయాల పాలైన 8 మంది బాధితులను వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
వీళ్ళ దక్కిందంటే రెండు ఆనుకొని అటాచ్మెంట్ సార్.
ఆ!
అటుపక్క వేలేటాలకి ఇటుపక్క మొత్తం మిద్దెల్లో పడిపోయింది.
ఆ! వీళ్ళకి దెబ్బలు తగిలాయి.
వీళ్ళకల్లా దెబ్బలు తగిలినాయి, వాళ్ళకల్లా ఖాళీ మొత్తం
ఎంతమంది సాయి మొత్తం?
మొత్తం వాళ్ళు నలుగురు సార్ ఫ్యామిలీ అన్నదమ్ములలో.
ఆ!
వీళ్ళు నలుగురు, వీళ్ళు మామూలుగా పని చేసుకునే కానీ వీళ్ళ అక్క సార్ కొంచెం.
ఆ!
4 గంటలకు సార్, 4 గంటలకు పలింది.
ఆ? ఎవరు చూసినారన్నా? ఎవరన్నా చూసినారా?
మాకే శబ్దం వినపచ్చి బయటకు వచ్చినాం సార్ మేము.
ఎంతమంది ఉన్నారన్నా ఇంట్లో?
మా ఇంట్లో కూడా కొంచెం సౌండ్ వచ్చి అదిరింది. నేను ఏంది పని బయటకు వచ్చి చూస్తే ఇక్కడ కేకలు వినపడుతున్నాయి, బయటకు వచ్చినాం.
ఆ! ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
వాళ్ళు 9 మంది ఉండాలి సార్. 9 మంది ఉండాలి. వాళ్ళకి బంధువులు వచ్చినారంట, చెప్పలేము మేము ఎంతమంది ఉన్నారు.
అంటే ఏం జరిగింది? గ్యాస్ సిలిండర్ పేలిందా? లేదా మామూలుగా కూలిందా ఇల్లు?
సిలిండరే అనుకుంటున్నాం సార్. వాళ్ళకి అడిగితే సిలిండర్ అన్నారు. ఆమె ఇప్పుడు లేచి వంట వండుకోవాలని లైట్ వేసిందంట.
ఆ!
లైట్ వేసింటే అది పేలింది అంటున్నారు.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు లోపల ఇరుక్కోపోయిన వాళ్ళు?
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు సార్ ఆడ. చిన్న పిల్లోడు ఒకడు, వాళ్ళ అమ్మ ఉంది, ఇంటి ఆమె పెద్ద ఆమె ఉంది.
ఆ!
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.